హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎలా సింపుల్గా రెడీ అవుతాననేదని ఒక్కసారి అయితే చూపిస్తానండి. నాలాగా ఎవరైనా గబాని బయటికి వెళ్ళే వాళ్ళు ఈ విధంగా అయితే రెడీ అవుతే సరిపోతుంది. మనం బాగా బ్రైట్గానే కనబడతాము. నేనైతే ఫేస్కి అయితే sun screen lotion first apply చేసేస్తానండి. తర్వాత అయితే స్పింజ్ BB cream all in one అని డైలీ క్రీమ్ అని ఇలాంటిది అయితే తెచ్చుకున్నాను. 72 రూపీస్ అనమాట. దీంట్లో వచ్చి సిల్కీగా స్మూత్గా కూడా ఉంటుందన్నమాట స్కిన్. మనకి ఒక్క రవ్వ పూసేసుకుంటే కూడా చాలు, ఫేస్కి చాలా బ్రైట్నెస్గా కనబడుతుంది. మనం ఏదో కొంచెం ఫెయిర్గానే ఉన్నాం కాబట్టి కొంచెం కలర్ అలాగలా దానికి ఇవైతే సరిపోతుందన్నమాట. తర్వాత అయితే లాక్మే కాటుక కాజల్ లాగా పెన్సిల్ తెచ్చుకున్నాను. ఐబ్రో పెన్సిల్ అయితే పలచబడిపోయిందండి నాకు ఎప్పటి నుంచో, అందుకని దాని మీద అలా లైట్గా ఇస్తానన్నమాట, అంతే. లాక్మే లిప్స్టిక్ అయితే తెచ్చుకున్నాను. రెడ్ కలరు, పింకు, అట్లా బ్రౌన్ కలర్ అని 3 కలర్లు అయితే లాక్మే లిప్స్టిక్ అయితే తెచ్చుకున్నానండి. అలాంటివి తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఎక్కడికైనా వెళ్తే ఈజీగా అలా గబగబా రెడీ అయిపోయి వెళ్ళొచ్చు అనేసి అని. ఈరోజు అయితే గృహప్రవేశానికి వెళ్తున్నామన్నమాట. సత్యనారాయణ వ్రతం కూడా ఉంది. సరే అయితే ఇంకా గబగబా రెడీ అవుతున్నా నేను, మా తోడుకోడలు, మా వారు, నేను, మా మరిది అందరం వెళ్తున్నాము. మా వారు అయితే ఇంకా మళ్ళా వర్క్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వస్తామన్నారు. ఇంకా నేనైతే రెడీ అవుదామని చెప్పని రెడీ అవుతూ ఉన్నాను గబగబాని. తర్వాత అయితే నేను అంతా రెడీ అయిన తర్వాత చిన్న స్టోన్ స్టిక్కర్ అయితే పెట్టుకునేస్తాను. దాని కింద చిన్న మెరూన్ స్టిక్కర్ అయితే పెట్టుకుంటానండి. అది కనపడదు సరిగా అనేసి అని అలాగా పెడతానమాట. సరే, ఇంకా నా శారీ అయితే నేను ఇక నల్ల పూసలు కూడా మీషోలో కొనుక్కునిందేనండి. గోల్డ్ ఉన్నాయి కానీ కొంచెం పరిస్థితి ప్రాబ్లం వల్ల బ్యాంక్లో పెట్టేస్తున్నాము. సరే అయితే ఇంకా అలాంటిది మెరూన్ దండ ఒకటి పెట్టుకుని ఉన్నాను. పూసల బీడ్స్ ఉండేటివన్నీ ఒక 5-6 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. ఈ రామ్ పరివార డాలరు ఇట్లాంటివన్నీ ఒక లక్ష్మీ డాలర్ అని ఒక 2-3 తీసుకున్నాను. రన్నింగ్ డాలర్ అనమాట. అలా వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి ఎక్కడికైనా వెళ్ళాలంటే శారీల పైకి. ఇంకా ఈ శారీ అయితే నారాయణపేట శారీ అండి. నేను 1 ఇయర్ అవుతుందండి కొని కూడా, అప్పుడు కుట్టించుకున్నాను. ఈ నెక్ వచ్చి స్క్వేర్ నెక్ లాగా పెట్టుకొని ఇంకా ఆ విధంగా అయితే ఫుల్ హ్యాండ్స్ ఆ విధంగా 3/4 పెట్టుకున్నానండి హ్యాండ్స్. ఇంకా నేను ఈ శారీ ఎందుకు బుక్ చేసుకున్నానంటే అన్ని మల్టీ కలర్స్ ఉంది దాంట్లో, మనం ఏ బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు. డోలా సిల్క్ మిక్స్ అయిందనమాట ఆ శారీలో, కాటన్ కాదు, డోలా సిల్క్ మిక్స్ అయింది నారాయణపేట శారీలో. 850 రూపీస్ అండి ఫస్ట్ నేను కొన్నప్పుడు. ఇప్పుడు ఇంకా తక్కువే చూపిస్తుంది రేటు. కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. చాలా మెత్తగా బాగుంటుందండి, గ్రాండ్గా కూడా కనపడుతుంది వేసుకుంటే. మరి నేను వేసుకుంటే ఎలా ఉందనేది మీరే చెప్పాలి, ఆ విధంగా ఉంటుంది. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా ఆ చిన్న హ్యాండ్ బ్యాగ్ అయితే ఎత్తుకొని వెళ్ళిపోతా. అంటే స్పెట్స్ పెట్టుకోవడానికి, సెల్ పెట్టుకోవడానికి అన్నట్టు పెట్టుకుంటానన్నమాట చిన్న హ్యాండ్ బ్యాగ్ అయితే. ఇంకా మా తోడి కోడలు నేనైతే బయలుదేరుతున్నాను. స్వాతి శారీ కూడా డోలా సిల్కే అనమాట. దానికి బ్లాక్ బార్డర్ వైట్ పూలు వచ్చిందనమాట. సరే ఇంకైతే మేము బయలుదేరుతున్నాము. తీరా చూడండి, మాకు తిరుపతిలో వండుకొని మేము వెళ్ళాల్సిన అడ్రస్ అయితే మాకు సందు లోపల ఉందన్నమాట. వాళ్ళ ఏరియా ఆ గృహప్రవేశం మా అత్తమ్మ, చిన్నత్తమ్మ వాళ్ళ బంధువులు, మాకు బంధువులే లేండి. కాకపోతే మా అత్తమ్మని రమ్మన్నారు, మా అత్తమ్మ వల్ల కాలేదని మమ్మల్ని పొమ్మన్నారనమాట. సరే ఇంకైతే మేము బయలుదేరుతున్నాము. వెళ్తూ వెళ్తూ ఉంటే మేము ఎక్కడ వాళ్ళ అడ్రస్ ఇంటికి దారి మాకు తెలియలేదు. ఒక 4 సందులు అయితే తిరిగేసామన్నమాట కారులోనే. ఎలా చేసేదిరా దేవుడా అని ఇంకైతే మా చిన్న మరిదిని బాలాను అడిగి ఫోన్ చేసి ఎలా అడ్రస్ ఆ ఇంటికి వాళ్ళ ఇంటికి దారి అని చెప్పి ఆ విధంగా అయితే కనుక్కొని అడుగుతున్నామన్నమాట. మేము ఒక చోట అయితే ఉండి అడుగుతున్నారు మా మరిది. సరే ఇంకా ఇట్లా ఇట్లా అని చెప్పి అడ్రస్ చెప్పారు. సరే ఇంకా అడ్రస్ చెప్తుంటే ఇంకా సాయిబాబా గుడికి పోయి చాలా రోజులైందనమాట, నెలలు కూడా అయింది. సరే ఇంకా మనం ఇక్కడ సాయిబాబా గుడి ఉంది, ఇక్కడైతే మనకి ఎట్లా అడ్రస్ తెలియదు కాబట్టి వచ్చేదాకా మనం ఇక్కడైతే సాయిబాబా దర్శనం చేసుకుందామని చెప్పి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నామండి మొన్న బేస్తవారం రోజు. ఆ రోజే కరెక్ట్గా ఆ గుడి దగ్గర ఉండి మేము చూస్తున్నాం అనమాట, దారి ఎటు పోవాలా ఎలా అనేసి అని. తిరుపతిలో ఉండి కూడా మీకు తెలియదు అనుకుంటారేమో, నవ్వుకోకండి, అట్లా కొన్ని తెలీదు, మేము ఎక్కడ వెళ్ళము ఎక్కువగా అట్లా అనేసి. ఇంకైతే ఆడ వదిలేసిన తర్వాత మేమైతే దర్శనం చేసుకుంటూ ఉన్నాం సాయిబాబా దర్శనము. స్వామివారి దర్శనం అయితే బాగా జరిగిందండి, ఖాళీగానే ఉండింది. తెల్లవారి 9:30కి 10 అవుతుందండి. ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉందండి మాకు ఇక్కడ. సరే అయితే మొత్తానికి అలా దర్శనమై నిలబడుకొని ఉన్నాము.
మొత్తానికైతే గృహప్రవేశం వెళ్ళాల్సిన ఇంటికైతే వచ్చాము.
మరి ఇంకా మేము వెళ్ళాల్సిన చోటుకైతే ఇంకా.
మరొక విడత మళ్ళీ చెప్తానండి.